అది ఆత్రేయపురం మండలం, ఆత్రేయపురం గ్రామం మా స్వగ్రామం. నేను 1994 నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నాను. అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ అనేక కార్యక్రమాలు, అనేక పదవులు కూడా నిర్వర్తించాను. నేను మండల పార్టీ, తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షుడిగా 2000 వరకు చేశాను. అలాగే వాడపల్లి దేవస్థానం చైర్మన్గా కూడా 95 నుంచి 2000 వరకు నేను కొనసాగాను. అలాగే నాకు రైల్వే బోర్డు మెంబరు, అలాగే నీటి సంఘం అధ్యక్షుడు కానీ, గౌరవ అధ్యక్షులుగా, గ్రామ ఉద్యోగులకి గౌరవ అధ్యక్షుడిగాని కూడా పనిచేశాను. ఆ కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకుని అప్పటి నుంచి కూడా మళ్ళీ జనసేన పార్టీలో కొనసాగుతూ వచ్చాను. మరి నేను చేసిన ఈ సేవా కార్యక్రమాలకు గుర్తింపుగా నా అభిమానులు, పెద్దలు అనేక మంది కలిసి నాకు ఈ
Sevaratna. Sevaratna national award.
సేవారత్న National award నాకు ఇవ్వటం జరిగింది. దాన్ని నాకు మొన్ననే తెలిసింది. నిన్న తెలిసిన తర్వాత ఈరోజు వెళ్ళి విజయవాడలో వారు తీసుకుని రావటం జరిగింది. దీనికి కృషి చేసిన నా అభిమానులకి, నా శ్రేయోభిలాషులకి, అందరికీ కూడా, నా మిత్రులకి అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ నేను ఈ విషయంలో అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మా నాయకుడు, మన జనసేన పార్టీ కొత్తపేట ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ గారు ఆశీస్సులతో ఆయన చేసే కార్యక్రమాల్లో నేను పాలు పంచుకుంటూ, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం ఆయన చేసే కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ, ఈ బండారు శ్రీనివాస్ గారు చేసే అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన చేదోడు వాదోడుగా నేను ఉంటూ ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేస్తానికి నా వంతు నా కృషి నేను చేస్తానని మా బండారు శ్రీనివాస్ గారికి అభినందనలు తెలియజేసుకుంటూ నేను నా ప్రయాణాన్ని కొనసాగిస్తాను.